ఈ గుడి యొక్క నీడ నేల మీద పడదు అంటారు, కానీ అది నిజమా లేక అబద్ధమా? ఈ గుడిని ఏ విధంగా కట్టారు? ఈ గుడిలోని విశేషాలు రహస్యాలు ఏమిటి? ప్రస్తుతం ఈ గుడి ఎలా ఉంది? ఈ గుడిని చూసేందుకు ఎలా వెళ్ళాలి? ఇలాంటి ఎన్నో విషయాలని చాలా సింపుల్గా ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. అలాగే ఈ వీడియోలో ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాం. ఇలాగే మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. భారతదేశంలోని ఎన్నో పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. వాటి నిండా ఎన్నో అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. అలాంటి ముఖ్యమైన ఆలయాల్లో ఒకటిగా నిలిచిన తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి నేటికి ఏమాత్రం చెక్కు చెదరకుండా అంతే అందంగా అద్భుతంగా నిలిచి ఈ ప్రపంచ వారసత్వ సంపదన స్థానాన్ని దక్కించుకుని భారతదేశంలో కెల్లా అతిపెద్ద శివలింగాన్ని కలిగి ఉన్న ఎన్నో వింతలు విశేషాలు రహస్యంగా తనలో దాచుకున్న దేవాలయం మన బృహదీశ్వర ఆలయం. మనం మొదటిగా ఈ ఆలయం విషయానికి వస్తే తమిళనాడులోని తంజావూరు పట్టణంలో ఈ ఆలయం ఉంది. తంజన్ అనే రాక్షసుడు పేరు మీదుగా తంజావూరు అని పేరు వచ్చింది. ఈ తంజావూరునే the rice bowl of Tamil Nadu అని పిలుస్తూ ఉంటారు. చోళరాజుల పరిపాలనలో ఈ తంజావూరు ముఖ్య కేంద్రంగా ఉండేది. ఈ ఆలయాన్ని రాజరాజ చోళులు పదకొండవ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం వెయ్యి నాలుగు సంవత్సరంలో మొదలుపెట్టి వెయ్యి తొమ్మిది సంవత్సరంలో పూర్తి చేశారు. అంటే కేవలం ఐదు సంవత్సరాల్లోనే ఈ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. నేటికి ఈ ఆలయం కట్టి వెయ్యి సంవత్సరాలు దాటినా ఇప్పటికీ కూడా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఎంతో అద్భుతంగా ఎంతో వైభవంగా నిలిచింది ఈ ఆలయం. ఈ ఆలయంలో ప్రధాన దైవం శివుడు. ఈ శివలింగాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజులు ప్రతిష్ఠించారు. ఈ శివలింగమే మన భారతదేశంలో కల్లా అతిపెద్ద శివలింగంగా చెబుతూ ఉంటారు. ఇంకా ఈ శివలింగం మూడు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు, ఐదు మీటర్ల వెడల్పు ఉంటుంది. అలాగే ఈ శివలింగానికి అభిముఖంగా ఉన్న నంది విగ్రహం చాలా భారీగా అతి పెద్దగా దర్శనమిస్తూ ఉంటుంది. ఈ నందీశ్వర స్వామివారి విగ్రహం రెండు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉండి సుమారుగా ఇరవై టన్నుల బరువు కలిగి ఉన్న ఒకే ఒక్క రాయితో నిర్మించడం జరిగినది. ఈ విగ్రహాన్ని చూసేందుకు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆలయంలో ప్రధాన దైవం శివుడే కాక ఆలయం బయట గోడలపై అన్ని దేవతల విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, దక్షిణామూర్తి, ఇంద్రుడు, అగ్ని, యముడు, ఈశాన్యుడు, వరుడు, వాయువు, కుబేరుడు ఇలా అన్ని రకాల విగ్రహాలను మనం ఈ గోడల పైన చూడవచ్చు.
ఈ ఆలయానికి ఉన్న ఎన్నో ప్రత్యేకతల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మాత్రం ఈ ఆలయాన్ని నిర్మించేందుకు ఎలాంటి ఇటుకను, సున్నపు రాయిని, ఐరన్ కానీ బంకమట్టిని కానీ ఉపయోగించలేదు. ఈ నిర్మాణంపై ఎటువంటి పూతలు కూడా పుయ్యలేదు. పునాదుల దగ్గర నుంచి పీఠాలు, గోపురాలు, శిఖరాలు అన్నిటినీ కూడా గ్రానైట్ రాళ్లతోనే నిర్మించడం జరిగినది. రాయి సాంద్రత బరువును బట్టి ఒక రాయి మీద మరొకటి రాయిని పేర్చి నిర్మించడం జరిగినది. ఇలా ఈ విధంగా పదమూడు అంతస్తులు ఎత్తు వరకు పూర్తిగా గ్రానైట్ రాయిని వాడి ఈ ఆలయాన్ని పూర్తిగా నిర్మించారు. దాంతో భారతదేశంలో పదమూడు అంతస్తులు కలిగిన ఏకైక పురాతనమైన క్షేత్రంగా నిలిచింది. అయితే మరింత గొప్ప విషయం ఏమిటంటే ఆలయం అంతా గ్రానైట్ రాయితోనే నిర్మించారు అన్నాం కదా. ఈ ఆలయాన్ని నుండి చుట్టుపక్కల వంద కిలోమీటర్ల వరకు ఎక్కడా కూడా గ్రానైట్ రాయి లేదు మరియు లభించదు కూడా. అంటే ఎక్కడో ఉన్న గ్రానైట్ రాళ్లను ఇక్కడకు తరలించి వాటితో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మనకే పూర్తిగా తెలుస్తుంది. అసలు అంత భారీ రాళ్లను ఎక్కడ నుంచి, ఎంత దూరం నుంచి ఎలా తరలించారు అన్నది ఎంతో మంది పరిశోధనలకు కూడా సైతం అంతు చిక్కలేదు. వాళ్ళ రీసెర్చ్ ప్రకారం వాళ్ళ అంచనా వేసి దాని ప్రకారం అయితే ఇక్కడ నుండి సుమారుగా నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఈ గ్రానైట్ రాళ్లను పొదుక్కువైలో ఉన్న రెండు కొండలని తొలిచి తీసుకుని వచ్చారని, ఇక్కడ గుడిని నిర్మించారని భావిస్తూ ఉంటారు. ఇక ఆలయంపై ఉన్న గోపుర కలశాన్ని ఎనభై ఒకటి పాయింట్ రెండు ఎనిమిది టన్నుల బరువు కలిగిన ఒకే నల్లరాతితో చేశారు. ఇంత బరువు ఉన్న ఈ గోపురాన్ని అంత ఎత్తుకి వెయ్యేళ్ల క్రితం ఎలా ఎత్తుకెళ్లారు అనేది ఇప్పటికే ఒక అద్భుతమైన రహస్యంగా మిగిలిపోయింది. కొందరు చరిత్రకారులు తెలుపుతున్నది ఏమిటంటే ఈ రాయిని గోపురం పైకి చేర్చడానికి చాలా కష్టపడ్డారని, గోపురం నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామం దగ్గర నుంచి ఏటవాలు ఉండే ప్రత్యేక వంతెనను ఏర్పాటు చేసి తీసుకువచ్చారని చెబుతూ ఉంటారు. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఎవరైనా భక్తులు ఈ ఆలయం లోపల మాట్లాడినట్లయితే వారి మాటల శబ్దం అనేది ఈ ఆలయంలో మళ్ళీ ప్రతిధ్వనించకుండా అంత శబ్ద పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగినది. అలాగే ఈ ఆలయంలోకి ప్రవేశించడం మొదటగా గణపతి స్వామివారి ఆలయం దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ శిలలు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఒక రాతి స్తంభం పైన కొడితే మీకు ఒక సంగీత శబ్దం వినిపిస్తుంది, మరొక స్తంభం పైన కొడితే మరో లోక శబ్దం వినిపిస్తుంది. ఇలా రకరకాల స్తంభాల నుంచి రకరకాల విభిన్న శబ్దాలు వినసొంపుగా వినిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయ విషయంలో ఒక ప్రత్యేకత అనేది ప్రజల నోట ద్వారా ఎంతగానో దేశమంతా పాకిపోయింది. అదేమిటంటే ఈ ఆలయం యొక్క నీడ అనేది అసలు కనపడదని, భూమి మీద పడదని, అలా అద్భుతంగా దీనిని నిర్మించారా అని ఇలా ఈ మాటని బయటికి ప్రచారం కావడం వెనక చిన్న కథ ఉంది. ఈ దేవాలయం కట్టడం పూర్తయిన తర్వాత రాజరాజ చోళుడు ఈ ఆలయాన్ని నిర్మించిన వాస్తుశిల్పిని పిలిచి, స్థపతి, ఈ భారీ కట్టడం పడిపోదు కదా అని అడగగా దానిని వాస్తుశిల్పి, ఓ రాజా, దీని నీడ కూడా పడదు రాజా అని సమాధానం ఇచ్చాడు. ఈ మాటని అప్పటి ప్రజల తప్పుగా అర్థం చేసుకుని ఈ ఆలయం నీడ నేల మీద పడదు అని ప్రచారం చేయడం ప్రారంభించారట. అయితే దీనిలో కొంత వాస్తవం ఉంది. అదేమిటంటే ఈ ఆలయం నీడ నేల మీద పడుతుంది, కానీ ఈ ఆలయం ఒక గోపురం నీడ మాత్రమే మధ్యాహ్న సమయంలో అసలు కనిపించదు, నేల మీద పడదు. ఇలా జరగడానికి గల ప్రత్యేక కారణం ఏమిటంటే గోపురం కింద ఆలయం భాగం పెద్ద నిర్మాణం కలిగి ఉండడం వల్ల గోపురం యొక్క నీడని అనేది తన మీదే తాను అంటే ఆలయం మీదే పడుతుంది, అందువలనే కనిపించదు. కానీ ఈ ఆలయం నీడ అనేది అసలు మధ్యాహ్న సమయంలో నేల మీద పడదు అనే మాట మాత్రం ప్రపంచమంతా ప్రచారం అయిపోయింది. అది కేవలం గోపురం నీడ వరకు మాత్రమే, పూర్తిగా ఆలయం నీడ మాత్రం కాదు. పదమూడు అంతస్తులు ఉండే ఈ ఆలయం ఎత్తు అరవై పాయింట్ తొమ్మిది ఆరు మీటర్ల. ఈ ఆలయాన్ని నిర్మించి నేటికి వెయ్యి సంవత్సరాలు దాటింది. అయినా ఏమాత్రం చెక్కు చెదరలేదు అనడానికి ఈ ఉదాహరణలు చూడండి. యూకేలోనే అత్యంత ఎత్తైన నిర్మాణంలో ఒకటిగా నిలిచిన బిగ్ బెన్ టవర్ని పద్దెనిమిది వందల నలభై మూడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిది మధ్యలో కట్టారు. దీని ఎత్తు తొంభై ఆరు పాయింట్ మూడు మీటర్లు. ఈ నిర్మాణం నిర్మించింది నేటికి సుమారుగా నూట యాభై సంవత్సరాలు దాటింది. కానీ నేటికి టవర్ కట్టినప్పటికీ కంటే నేడు సున్నా పాయింట్ రెండు ఆరు డిగ్రీల కోణంగా ఒకవైపు వంగింది. అలాగే ఇటలీ దేశంలో లీనింగ్ టవర్ ఆఫ్ పీసాని పదకొండు వందల డెబ్బై మూడు నుండి పదమూడు వందల డెబ్బై రెండు మధ్యలో కట్టారు. దీని ఎత్తు సుమారుగా యాభై ఆరు పాయింట్ ఏడు మీటర్లు. ఈ నిర్మాణాన్ని నిర్మించి నేటికి సుమారుగా తొమ్మిది వందల సంవత్సరాలు దాటింది. ఇది కూడా కట్టినప్పటి నుంచి ఇప్పటికీ చూస్తే మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది డిగ్రీల కోణంలో ఒకవైపు వంగింది. వీటినన్నిటి గురించి తెలపడానికి గల కారణం ఇవన్నీ కూడా బృహదీశ్వర ఆలయం కట్టిన తరువాత చాలా సంవత్సరాల తర్వాతే వేరే దేశంలో కట్టినవి. ఇవన్నీ కూడా కాలం గడిచాక ఒక పక్కకు వంగాయి. కానీ అరవై పాయింట్ తొమ్మిది ఆరు మీటర్ల ఎత్తు, అంత బరువు కలిగిన బృహదీశ్వర ఆలయం మాత్రం ఇప్పటికీ నిటారుగా ఏ వైపుకు కూడా వంగలేదు. ఇది భారతీయ కట్టడాలకి అద్భుత సాక్ష్యంగా నేటికి నిలిచింది. ఆలయం లోపల అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్ని తంజావూరులోని మరికొన్ని ఆలయాలు దారులను చూపిస్తే మరికొన్ని మాత్రం మరణానికి దారి తీసే గోతులను కలిగి ఉండడంతో ఆ దారులన్నీ మూసివేశారు. ఈ సొరంగాలన్నింటినీ కూడా రాజరాజ చోళులు తగు జాగ్రత్తల కోసం ఏర్పాటు చేసుకున్నట్లు చెప్తారు. ఈ ఆలయంలో ఆశ్చర్యపరిచే మరో టెక్నాలజీ అంశం ఇప్పుడు చూద్దాం. చుట్టూ ఉన్న రాతి తోరణాలు, ఈ తోరణాలకు ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో వంపు తిరిగి రంధ్రాలు ఉన్నాయి. ఎందుకు అలా పెట్టారో, ఈ రంధ్రాల వల్ల ఉపయోగం ఏంటి అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఇంత అద్భుతమైన విశిష్ట నిర్మాణాన్ని కుంజర రాజరాజు పెరుందాక్షణ అనే సాంకేతిక నిపుణుడైన వాస్తుశిల్పి నిర్మించినట్లు ఇక్కడ శాసనాల ద్వారా తెలియపరచడం జరిగినది. భారతదేశానికి స్వాతంత్రం లభించిన తరువాత డబ్బు నోట్లలో వెయ్యి రూపాయల నోటు పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారిగా చలామణిలోకి తీసుకురాగా ఆనాడు భారతీయ ప్రభుత్వం ఖరీదైన ఈ వెయ్యి రూపాయల నోటు పైన శ్రీ బృహదీశ్వర ఆలయం బొమ్మని ముద్రించింది. ఎంతో అద్భుతమైన నిర్మాణం ఈ బృహదీశ్వర ఆలయం. ఎన్నో వింతలు విశేషాలు ఉండడంతో ఈ గుడిని ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో చేర్చడం జరిగినది. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ అద్భుతమైన ఆలయాన్ని మీరు చూడాలని అనుకున్నారా? తమిళనాడులోని తంజావూరుకి అన్ని నగరాల నుంచి రైళ్లు, రోడ్లు, విమాన మార్గాలు ఉన్నాయి. తంజావూరుకి మీరు తమిళనాడు వెళ్ళినట్లయితే తంజావూరు దేవాలయాన్ని కంపల్సరీ దర్శించుకోండి. ఈ దేవాలయం టైమింగ్ వచ్చేటప్పటికి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరుస్తారు. ఈ ఆలయం ప్రస్తుత రూపం ఎట్లా ఉందంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఎంత అందంగా, వైభవంగా, అద్భుతంగా ఉందో అదే విధంగా నేటికి ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉంది. అలాంటి అద్భుతమైన దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా కోరుచున్నాను. ఇలాంటి మరిన్ని టెంపుల్స్ గురించి తెలుసుకోవాలనుకున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి రామేశ్వరం టెంపుల్ గురించి అయితే రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ టెంపుల్ వీడియో కూడా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఈ M G Raju travels and vlog channel ప్రతి ఒక్కరు కూడా ఆదరించాల్సిందిగా కోరుచున్నా.